Welcome to star nine news.
C M Revanth Reddy రాష్ట్రంలో రెండేండ్ల పరిపాలనలో గుంతలమయం తప్ప ప్రజలకు చేసింది ఏమీ లేదని ఆప్ మాజీ అధ్యక్షుడు బుర్రా రామ్గౌడ్ ధ్వజమెత్తారు. Hyderabad పీపుల్స్ ప్లాజా వద్ద టూకే రన్ ఆప్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా బుర్రా రాముగౌడ్, హేమ మాట్లాడుతూ రాష్ట్రమంతా గుంతలమయంతో ప్రజలు అవస్థలు పడితే నగర మేయర్ ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ట్యాక్సీల రూపేణా ప్రజలతో పిండి వసూలు చేస్తున్న డబ్బులను తీసుకుని ఏం చేస్తున్నారని నిలదీశారు. ఆమ్ ఆద్మీ పార్టీ ఆధ్వర్యంలో సంవత్సరం వరకు రాష్ట్రమంతా విస్తరించి గుంతల రోడ్లపై ప్రజలకు తెలిపి రోడ్లు బాగా అయ్యే వరకు ప్రజలను చైతన్యం చేసి రోడ్లు మంచిగా అయ్యే వరకు కాంగ్రెస్ పార్టీని వదలబోమని ఆమ్ ఆద్మీ పార్టీ హెచ్చరించింది. కార్యక్రమంలో ఆప్ నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంటే మన వాళ్ళందరూ కొంచెం
ప్రతి ఒక్కరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాం. కొంచెం లైన్ గా నిలబడండి, ముగ్గురు ముగ్గురుగా. పొట్టిగా ఉన్న వాళ్ళు కొంచెం ముందు ఉండాలి. సో దయచేసి వాకును మొదలు పెడదామా? నాయకులు ఆ ఇంకో జెండా పట్టుకోవాలా? రైట్. జిందాబాద్ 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 జిందాబాద్
మనందరూ నాయకులందరూ ముందుకెళ్ళిపోతున్నారు, జరా ప్లీజ్ వెనక్కి రావాలి మన నాయకులు. మనం మన కోసం కావాల్సిన కార్యకర్తల్ని మనం ముందుంచుదాం, అందరూ వెనక్కి రావాలి, సరేనా? గుంతలు లేని నగరంగా హైదరాబాద్ను తయారు చేయాలి. గుంతలు లేని నగరంగా తయారు చేయాలి. గుంతలు లేని నగరంగా తయారు చేయాలి. గుంతలు లేని నగరంగా హైదరాబాద్ని తయారు చేయాలి. గుంతలు లేని నగరంగా హైదరాబాద్ని తయారు చేయాలి.
కానీ మన పార్టీ నేతలకు కానీ అండ్ మిగతా వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఇక్కడ సమస్య ఏంటంటే మనకి రోడ్లు అనేది గుంతల రోడ్లు ఉండడం వల్ల యాక్సిడెంట్స్ అయిపోయి ఈ రోజు చూసుకుంటే ఫ్యామిలీలు బయటికి వచ్చారంటే మళ్ళీ ఇంటికి వెళ్ళగలుగుతారా లేదా అనే భయం భ్రాంతులతోని గురవుతుంది. సో అలాంటి పరిస్థితి, రోడ్ల పరిస్థితి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రేవంత్ రెడ్డి గారు వచ్చేసి నేను నేను గత ప్రభుత్వం ఏం చేయలేదు, ఇప్పుడు మేము చేస్తాము అని చెప్పేసి హామీ ఇచ్చేసి ఒక ఏంటి మేనిఫెస్టో తీసుకొచ్చేసి అట్లీస్ట్ ఒక రోడ్స్ కూడా మనం ఫస్ట్ బయటకు వస్తే పని కోసం రావాలి అంటే రోడ్డు మీదకి రావాల్సిందే. ఆ రోడ్లు కూడా బాగలేన బాగలేకుండా చేస్తున్నారంటే ఇంకా తను ఏ పరిపాలన చేస్తారు? ఎంతసేపటికి వచ్చేసి ఈ మధ్యలో చూసుకుంటే మన అందరం చూస్తున్నాము, పిల్లర్స్ మీద వచ్చేసి పెయింటింగ్లు వేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రోడ్లు బాగుండాలి, యాక్సిడెంట్స్ కాకుండా ఉండాలి. ఒక ట్యాక్స్లు అనేది థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ట్యాక్స్లు వచ్చేసి రోడ్ ట్యాక్స్లను తీసుకుంటున్నారు. ఎవ్రీథింగ్ రోడ్డు మీదకి వస్తే వస్తే చలాన్లు వేస్తున్నారు, రాంగ్ రూట్ అని, లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవ్ అని ఇవన్నీ వేస్తున్నారు. మరి ఈ ట్యాక్స్లు అన్నీ ఎక్కడికి పోతున్నాయని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం.
మీరు రో ట్యాక్స్లు ఏ విధంగా తీసుకుంటున్నారో జనాలకు కూడా సురక్షితమైన రోడ్లను వేయాల్సిన బాధ్యత మీ మీ ప్రభుత్వానికి ఉన్నది. మరి ఇవన్నీ వేయకుండా మీరు ఎంతసేపటికి పెయింటింగ్లు వేస్తుంటారు పిల్లర్స్ మీద. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు సుందరీకరణ చేయండి, ఎవరు వద్దనలేదు, కానీ మాకు సురక్షితమైన రోడ్లను వచ్చేసి ఫస్ట్ కల్పించిన తర్వాత మిగతా పనులకు వచ్చేసి మీరు పైసలు దానికి పెట్టాల్సిందిగా మేము ఫస్ట్ ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా వచ్చేసి ఈ రోజు పేపర్లు చూస్తుంటే ఎన్ని తెలంగాణలో ముందుగా పది పది స్థానాలలో చూసుకుంటే అది నెంబర్ వన్గా ఉన్నది. ఇప్పుడు అంత యాక్సిడెంట్ జరుగుతున్నాయి. ఈ ప్రభుత్వం ఈ రోడ్స్ అన్నిటికి వచ్చే ట్యాక్స్లు అనేది ఏం చేస్తున్నాయి? ఎంతసేపటికి నన్ను కోస్తే కూడా పైసలు లేవు అంటాడు. మరి ఈ రెండు వందల కోట్లు అని చెప్పేసి మెస్సిని తీసుకొచ్చి అంటే మన దేశంలో లేరా? మన దేశంలో ఆటగాళ్ళు లేరా? అక్కడి నుంచి ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ రెండు వందల కోట్లు ఖర్చు పెడతాడు. లేకపోతే గ్లోబల్ సబ్మిట్ అని చెప్పేసి అక్కడి నుంచి ఎక్కడి నుంచో తీసుకొస్తారు. మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ప్రజలకి మన ప్రజలకి ఎందుకు రోడ్లు అనేది సురక్షితమైన రోడ్లు ఇవ్వలేకపోతున్నాడు? మీకు చేత కాకపోతే మీరు గద్దె దిగండి. మీరే ఒప్పుకుంటున్నారు నన్ను కోసిన డబ్బులు లేవు, చెప్పులు ఎత్తుకపోయేటట్టున్నారు చూస్తున్నారు జనాలు అప్పు కోసం పోతే అని చెప్పేసి అంటున్నారు. సిగ్గుండాల, సిగ్గుండాల ఈ మాట మాట్లాడడానికి, ఒక సీఎంగా పదవిలో ఉండి నువ్వు ఈ మాట మాట్లాడడానికి. దయచేసి మేమందరం, ఇది మన మన సమస్య, తెలంగాణ ప్రజల సమస్య. రోడ్లు అనేది ఖచ్చితంగా వేయాలి. మనం అడిగితే తప్ప వీళ్ళు వేసేటట్టు లేరు కాబట్టి మనం ఖచ్చితంగా నిలదీయాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి మేము పిలుపునిస్తున్నాం. ఇక మీద ఆమ్ ఆద్మీ పార్టీ ఖచ్చితంగా ప్రతి ప్రతి గల్లీలలో వచ్చేసి ప్రతి ఏంటిది జిల్లాలలో కూడా వచ్చేసి ఈ పార్టీని టూకే వాక్ను వచ్చేసి మేము ప్రతి దగ్గర పెడుతూనే ఉంటామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇది ప్రజలారా, మన అన్న తమ్ముళ్ళు అందరూ మన వాళ్ళే. మనం బాగుండాలి అంటే మన రోడ్లు బాగుండాలి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాలని చెప్పేసి ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున పిలుపునిస్తున్నాం. Thank you very much.
Media మిత్రులకి నమస్కారం. ఆమ్ ఆద్మీ పార్టీ తెలంగాణ శాఖ పిలుపు మేరకు ఈరోజు నక్లెస్ రోడ్లో రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలందరూ కలిసి ఈ యొక్క జిహెచ్ఎంసీని, హైదరాబాద్ని గుంతలు లేని నగరంగా తీర్చిదిద్దాలని కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వం ఎన్నికైన తర్వాత రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు కావచ్చు, రెండు వేల ఇరవై ఐదు నుంచి వెళ్ళి కూడా రెండు దశలుగా ఈ యొక్క బడ్జెట్ని కేటాయించారు. రెండు దశల్లో కూడా వెయ్యి కోట్లకు పైగా ఈరోజు హైదరాబాద్లో బడ్జెట్ని ఇచ్చిగా కూడా నాణ్యత లేని రోడ్లు, చిన్న చినుకు పడితేనే గుంతలయ్యే రోడ్లు, ఆ రోడ్లలో రోజు కూడా ఈరోజు ఆ గుంతల్లో ఎక్కడుందో తెలియకుండా ఆ గుంతల ఏరియాలో వెళ్తే మరణపు ఉచ్చుల్లో ఇరుక్కునే పరిస్థితి ఈరోజు హైదరాబాద్ నగర వాసులకు ఉంది.
మా నాయకులందరూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్న తర్వాత ఈరోజు కుత్బుల్లాపూరే కావచ్చు, ఉప్పలే కావచ్చు, జూబ్లీహిల్సే కావచ్చు, నాంపల్లే కావచ్చు, Hyderabad లో ఉన్న అన్ని నియోజకవర్గాలు మా నాయకులు తిరిగిర్రు. అక్కడ ఉండే ప్రజలతోటి మాట్లాడిర్రు. ఎక్కడ ఎంతమంది ప్రజల దగ్గరికి వెళ్ళి పబ్లిక్ టాక్ ఒక్కటే, ఈ ప్రభుత్వం రెండు సంవత్సరాలు అయింది కానీ Hyderabad ను పట్టించుకోలేదు. కారణం ఏంటంటే Hyderabad లో వాళ్ళకి ఎమ్మెల్యేలు లేరు. ఎమ్మెల్యేలంతా వేరే పార్టీ నుంచి వెళ్ళి మా వాళ్ళ పార్టీకి వచ్చిర్రు. ఆ ఎమ్మెల్యేలకు వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారో తెలియరు. కాబట్టి ఈరోజు గద్వాల విజయలక్ష్మి, ఈరోజు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలందరూ కూడా వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారో తెలియక వాళ్ళే చచ్చిపోయే పరిస్థితులు ఉంది. కాబట్టి వాళ్ళు Hyderabad ను పట్టించుకోవట్లేదు అనేది నిజం. మరి Hyderabad ను పట్టించుకున్నప్పుడు రేవంత్ రెడ్డికి ఓట్లు ఎందుకు వేయాలి? ఈ Hyderabad ను సురక్షింగా సురక్షితంగా ఉంచినప్పుడు మరి కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓట్లు వేయాలి? మరి ఈరోజు మీకు ఈ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు ఈ జిహెచ్ఎంసీలో మరి మేము ట్యాక్స్ పే చేయట్లేదా? ఈరోజు ఇన్ని ట్యాక్సులు పే చేస్తూ మేము మళ్ళీ రోగాన బారిన పడాలా? ఈ గుంతల రోడ్లో పడి మా వెన్నుపూసలు ఇరిగిపోవాలా? ఈ గుంతల రోడ్లో పడి మా బస్సులు ఖరాబ్ కావాలా? మా వెహికల్స్ ఖరాబ్ కావాలనా? మా కార్లు ఖరాబ్ కావాలనా? అంటే ఈరోజు కార్లతో కాకుండా ప్రజల యొక్క ఆరోగ్య పరిస్థితి కూడా మంచిగా లేదు. అట్లనే ఉద్యోగస్తులు సరిగ్గా ఈ రోడ్ల వల్ల ఉద్యోగాలకు వెళ్ళే పరిస్థితి లేదు. చిట్ట చివరికి డెలివరీ కోసం హాస్పిటల్కి వెళ్ళే ఆడబిడ్డ ఈరోజు ఈ గుంతల రోడ్లలో హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. కాబట్టి ఆమ్ ఆద్మీ పార్టీ తెలంగాణ శాఖ అరవింద్ కేజ్రీవాల్ గారు, ప్రియాంక్ కక్కర్ గారి ఆదేశాల మేరకు ఇప్పటి నుంచి వెళ్ళి సంవత్సరం వరకు కూడా ఈ గుంతలపైన పోరాటం చేస్తాం, నాణ్యత లేని రోడ్లపైన పోరాటం చేస్తాం. ప్రభుత్వానికి ఆమ్ ఆద్మీ పార్టీ డిమాండ్గా చెప్తున్నాం, మాకు నాణ్యతమైన రోడ్లు కావాలి. దీని మీద ఖచ్చితంగా ఎన్ని రోజుల వరకు మీరు రోడ్లు వేసి పూడ్చుతారు, నాణ్యత నాణ్యతమైన రోడ్లు ఖచ్చితంగా ఉన్నాయా లేదా అని నిరూపించే కమిటీ వేయగలగాలి. అలాగే గుంతల రోడ్లో చనిపోయిన వాళ్ళకి యాభై లక్షల పైన ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. అలాగే యాక్సిడెంట్లు జరిగిన ప్రతి వ్యక్తికి, యాక్సిడెంట్ జరిగిన ప్రతి వెహికల్కి ప్రభుత్వం నుంచి కొత్త వెహికల్ ఇప్పించాలనేది ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఆమ్ ఆద్మీ పార్టీ పోరాటం ఆగదు. మా కార్యకర్తలు అందరూ కూడా వార్డు స్థాయిలో ఈరోజు జిహెచ్ఎంసీలో పోరాటానికి సిద్ధంగా ఉన్నారు. మీరు చేసే పనులపైన, గద్వాల విజయలక్ష్మి గారు చేసే పనులపైన